Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుగున్నంత సుఖం లేదు అని ఊరికే అనలేదు పెద్దలు. సో ఎరకపోయి ఇరుక్కున్నాడా అన్నట్టుగా ఉంది అల్లు అర్జున్ కేసు పరిస్థితి. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనకు అల్లు అర్జున్ కూడా పరోక్షంగా కారకుడని నిన్నటిదాకా భావించారు. కానీ రిమాండ్ రిపోర్ట్ ప్రకారం రేవతి మరణానికి అల్లు అర్జున్ ప్రత్యక్ష కారకుడని తేల్చారు పోలీసులు. సో ఉచ్చు గట్టిగానే బిగుసుకుంటుంది. పైగా మధ్యంతర బెయిల్ను కూడా రద్దు చేయాలని సుప్రీంకోర్టుకు వెళ్లే యోచనలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటితో ఈ ఎపిసోడ్కు ఫుల్ స్టాప్ పడేలా కనిపించట్లేదు. మరోవైపు ప్రభుత్వానికి ఇండస్ట్రీకి మధ్య వారధిగా ఉంటానంటూ దిల్ రాజు తెరపైకి వచ్చారు. త్వరలో సినీ ఇండస్ట్రీ సీఎంను కలిసే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మరి అల్లు అర్జున్ సమస్య ఇండస్ట్రీ సమస్యగా మారిన దశలో మున్ముందు ఎలాంటి టర్ములు తీసుకోబోతున్నాయి? సో ఈ కేసు నుంచి బన్నీ బయటపడే దారుందా అంటే ఎన్నో ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. ఎక్కే మెట్టు దిగే మెట్టు అన్నట్టుగా ఉంది Pushpa the Sandhya theatre episode. So reel super హిట్టే, కానీ రియలే బంపర్ ఫ్లాప్ అన్న చందా నడుస్తుంది present situation. So remand report చూసినా, పోలీసుల యాక్షన్ ఆఫ్ the moment గమనించిన, ప్రభుత్వ సీరియస్నెస్ విశ్లేషించిన, కేసుకు ఇరుసులు గట్టిగా ఫిక్స్ చేసినట్టుగా అనిపిస్తుంది. సో దీనికి ఎండ్ బజర్ ఇప్పట్లో ఉండదన్నది అర్థమవుతుంది. సో నో డౌట్ చట్టం తన పని తాను చేసుకుపోతున్న తరుణంలో సహకరించడమే మేలు అన్నది అనుభవజ్ఞ మాట. సో ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలోనూ చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇటు బన్నీ కూడా చట్టానికి సహకరిస్తూ విచారణకు హాజరయ్యారు. సో పోలీసులు నోటీసులు ఇవ్వగానే అల్లు అర్జున్ విచారణకు హాజరయ్యారు. సో అందులో తగ్గట్టుగానే మార్నింగ్ 10:30 ప్రాంతంలో ఈ జూబ్లీ హిల్స్లో తన నివాసం నుంచి బయలుదేరారు. వెంటనే అక్కడికి చిక్కడపల్లి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత విచారణలో పాల్గొన్నారు. దాదాపు గంటన్నర పాటు వీరిద్దరి పోలీసులకి అల్లు అర్జున్కి మధ్య విచారణ కొనసాగింది. వాళ్ళు 21 ప్రశ్నలు ఇచ్చారు, వాళ్ళు అడిగారు, అంతా బాగానే ఉంది. సో పోలీస్ స్టేషన్కి బయలుదేరే ముందు ఆయన భార్య కూతురు కారు వద్దకు రాగా వారికి ధైర్యం చెప్పి పోలీస్ స్టేషన్కి బయలుదేరారు. సో బన్నీతో పాటు ఆయన తండ్రి అల్లు అరవింద్, ఇంకా మామ, వ్యక్తిగత సిబ్బందితో పాటు 4 కార్ల కాన్వాయ్లో బయలుదేరారు అల్లు అర్జున్. సో షార్ప్ 11:15 నిమిషాల కల్లా చిక్కడపల్లి పిఎస్లో బన్నీ అండ్ టీం దిగింది. విచారణ సమయంలో బన్నీ ఆయన తరపు లాయర్ అశోక్ మినహా మిగతా ఎవరిని అలో చేయలేదు. అల్లు అరవింద్ ఇంకా బన్నీ మామ చంద్రశేఖర్ రెడ్డి ఒక గదిలో కూర్చోగా మరో ప్రత్యేక గదిలో ఇంకా అల్లు అర్జున్ పోలీసులు విచారించారు. సో ఇదంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ ఎందుకు దిల్ రాజు ఎంటర్ అయ్యారనే దానికి చాలా మంది చాలా విశ్లేషణ చేస్తున్నారు. ఎందుకంటే ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఇటు సీఎం ఏదైతే ఆయన ఒక వారధిగా ఉండాలని చూస్తున్నారు చాలా మంది. ఎందుకంటే సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో సినిమా ఇండస్ట్రీ దెబ్బ తినకుండా ఉండాలంటే దిల్ రాజు లాంటి వాళ్ళు ఈ సమస్యకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. ఎందుకంటే ఇటు అల్లు అర్జున్ నుంచి వాళ్ళ మాటలు తీసుకోవాలి, ఇటు ప్రభుత్వం నుంచి వాళ్ళ మాటలు, రెండు ఒక వారధిగా క్రియేట్ చేసుకొని ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందిగా అందరూ కోరుకుంటున్నారు. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.